రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన, మరొకసారి నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మీరు మాతో ఉండండి. మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా మమ్మల్ని నడిపించగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రము నాయన. మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నా. అదే రీతిగా ప్రభా, ఏ బిడ్డలైతే ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థిస్తున్నారు, నా తండ్రి మొరపెట్టుచున్నారు, బిడ్డల ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవ, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తితో ఈరోజు ఎలా ప్రార్థన చేయాలో, ఎవరి కోసం ప్రార్థన చేయాలో నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. ఆశ్చర్యకరుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అద్భుతాలు చేయగలిగిన దేవ, స్తుతులు, స్తోత్రములు నాయన. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు నాయన. నీకు స్తోత్రములు. యుగయుగములకు ప్రభుడవు నీవైన దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. యూదాగోత్రపు సింహమై ఉన్న దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. యథార్థవంతుడా, నీకే స్తుతులు, స్తోత్రము. యుగయుగములు ప్రభా దేవుడవు నీవై ఉన్నావు నాయన, నీకే స్తోత్రములు. దయాళుడా, నీకే స్తుతులు, స్తోత్రములు. సత్యవంతుడా, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. బలాశీలుడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. యెహోవా షమ్మా, నీకే స్తుతులు, స్తోత్రములు. యెహోవా రాఫా, నీకే స్తుతులు, స్తోత్రములు నా తండ్రి, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడైన దేవా, నీకు వందనాలు. సర్వంతర్యామి, నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వజ్ఞాని, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నేను అన్ని నామముల కన్నా పైన ప్రభా. సైన్యములకు అధిపతి యగు దేవా, నీకు వందనాలు. సృష్టికర్త అయిన దేవా, నీకు వందనాలు. నీ నోటి మాటల చేత భూమి ఆకాశములు సృజించిన దేవా, నీకు వందనాలు. నీ నోటి వాక్కు చేత ప్రభా సూర్యచంద్ర నక్షత్రములు సృజించిన దేవా, నీకు వందనాలు. నీ నోటి వాక్కు చేత జీవజల నది వృక్షములను సృష్టించిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవా, జ్ఞాపకం చేసుకో. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టినప్పుడు నేను నిన్ను విడిపించెదనని మాట్లాడుచున్నావయ్యా. నీవు నన్ను మహింపరిచెదవని వాగ్దానం చేస్తున్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. మేము ఆపదలో ఉన్నప్పుడు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టే ఆలోచన కలిగించమని కోరుచున్నాం ప్రభా. అప్పుడు మా తండ్రి మా నోరు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టి అడిగినప్పుడు ప్రభా, నీ ఆ బంధకాల నుంచి మమ్మల్ని విడిపిస్తున్నావు ప్రభా. దానిని బట్టి మీరు నన్ను మహింపరచెదరన్నావు ప్రభా. అటు మహింపరచ కృపను అనుగ్రహించండి. నువ్వు చేసిన ఉపకారముల దేనిని మరువకుండానట్లు ప్రభా నీ సన్నిధిలో ధ్యానం చేసే బిడ్డలుగా నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన.
యెహోవా నిన్ను బట్టి సంతోషించిన ఆయన నీ హృదయ వాంఛను తీర్చునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన మమ్మల్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు ప్రభా. నా తండ్రి నా హృదయ వాంఛ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని మేము చేయ పనుల చేత, క్రియల చేత నా తండ్రి, మేము చేయ ఆలోచనల చేత నా తండ్రి మేమేమైనా ఆయాసపరుచున్నామో, దుఃఖపరుస్తున్నామో, అలా కాకుండానట్లు నేను సంతోషపరిచేవారిగా మా హృదయ వాంఛ ఎరిగిన దేవుడు, మా కోరికలను సిద్ధింపజేయగలిగిన దేవుడు నాయన కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా నీకు వందనాలు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. బలాభివృద్ధిని చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి ప్రమాణము చేయించిన దేవుడవు నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రము నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకో, ఇరుకు మార్గమును వెళ్ళే వారికి విశాల మార్గమును నా తండ్రి ఇస్తానన్నావు ప్రభా. నీ భారం యెహోవా మీద మోపుడి, ఆయన నిన్ను ఆదుకొనునని మాట్లాడుచున్న దేవుడవు నాయన. సంరక్షకుడవు, పోషకుడవు, సహాయకుడవు నాయన. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనగునట్లు ప్రభా మేలు చేత మా హృదయము తృప్తిపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీ వాక్యము మమ్మల్ని బ్రతికించుచున్నది ప్రభా. బాధలో అది వారికి నెమ్మదినిస్తుందని ప్రభా మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీ శ్రమలో నీవు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు అయిన దేవా, ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు ప్రభా. నీకు విరోధముగా రూపించబడిన ప్రతి ఆయుధమును ప్రభా వద్దలేదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మాకు వ్యతిరేకంగా ప్రభా నాయన, మాకు శత్రువులు మాకు వ్యతిరేకంగా ఏ ఒక్క నా తండ్రి నాయన ఆలోచనలు చేస్తున్నారు, ప్రతి ఆలోచనను అతని తిప్పి కొట్టగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ శత్రువులు ఎదుట నేను నీకు భోజనం సిద్ధపరిచెదనన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన ఆలకించమని కోరుచున్నాం నాయన. నా తండ్రి జ్ఞాన ఏ బిడ్డల బలహీనత గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రభా. ఈ లోకంలో మాకు ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యములు కాదు కానీ ప్రభా, మాకిచ్చు ఆరోగ్యము గొప్పది నాయన. వాటికి అన్నిట్లకే కన్నా ప్రభా ఆరోగ్యమును దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఎంతోమంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారయ్యా నా తండ్రి నాయన. ఈ సీజనల్గా వచ్చి జ్వరాల నుంచి ప్రభా ఎంతోమంది బిడ్డలు బలహీనలైపోయారు ప్రభా. వారైతే ప్రభా జ్వరం తగ్గినా కూడా నాయన బాడీ పెయిన్స్తో ఎంతగానో సఫర్ వచ్చిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ బాడీ పెయిన్స్ నుంచి విడుదల దయచేయమని కోరుచున్న ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదిని దయచేయండి. గ్యాస్ ట్రబుల్తో ప్రభా, కీళ్ళు జాయింట్స్ పెయిన్స్తో ఎంతగానో విపరీత బాధపడుచున్నారు. తలనొప్పితో ప్రభా, మైగ్రేన్ హెడేక్స్తో ప్రభా నా తండ్రి రకరకాల బలహీనతలను వాళ్ళు వెంటాడుచున్న ఈ నీరసంతో ప్రభా నా తండ్రి సమస్యలున్న వారి వలె ఉంటున్నారయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని రక్త ప్రోక్షణ దయచేయండి నాయన. ఏ బిడ్డలు ప్రభా దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత బాధపడుచున్నారో బిడ్డలను ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మీ నాయన. నీ సన్నిధిలో మొరపెట్టు వారికి నువ్వు ఉత్తరం ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ జవాబిచ్చు వరకు ఎదురు చూడగల కృపను అనుగ్రహించండి, నిరీక్షణ మాలో పుట్టించండి ప్రభా. సహాయకుడవు సంరక్షకుడు ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నేను స్తుతించుట ఆరాధించుట నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి హృదయము మాకు దయచే, విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి అర్పణ మేము అర్పించేవారిగా నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి నాయన. జీవము కలిగిన దేవా జీవాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో, ఈ రోజు ఏ బిడ్డలైతే నా తండ్రి వారి బిడ్డల భవిష్యత్తు కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఆ బిడ్డల భవిష్యత్తుని జ్ఞాపకం చేసుకుని వారికి జాబ్స్ రావాలైతే జాబ్స్ని సిద్ధపరచండి ప్రభా. నాయన ఎంతోమంది బిడ్డలు జాబ్స్ కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఆ బిడ్డలకు జాబ్స్ సిద్ధపరచండి ప్రభా. వాను కూడా జాబును అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. నాయన దాని కోర్స్ కంప్లీట్ అయిపోయింది ప్రభా. ఆ బిడ్డ నాయన నా తండ్రి మంచి ఇంటర్వ్యూస్ అటెండ్ అవుటకు, మంచి కంపెనీలో జాబ్ వచ్చుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవా నాయన జ్ఞాపకం చేసుకో, వారి పట్ల నీ కృప రానివ్వండి నాయన. ఇంకా అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా, అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా. అనేక మంది బిడ్డలు ఇతర దేశాల్లో ఉండి ప్రభా వారి జాబ్స్ కోసం స్టడీ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోవారు, అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. కొంతమంది జాబును కోల్పోయిన బిడ్డలు ఉన్నారయ్యా, వారికి జాబును సిద్ధపరచగలిగిన దేవుడు నీవేండుగా జ్ఞాపకం చేసుకోండి నాయన. కీడియందు మేలు దాచి ఉంచామని, శ్రేష్టమైన ఉద్యోగాన్ని వారికి ఇస్తామని నమ్మే కృపను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి బిడ్డ యొక్క అవసరతను తీర్చండి ప్రభా. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రభా, రకరకాల నాయన వారి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో, ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి. వారికి కావలసిన ప్రతి ఈవులను సిద్ధపరచండి, తెలివిని జ్ఞానాన్ని వివేచన శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. దాని ద్వారా వారు మరొక నా తండ్రి ప్రమోషన్స్ పొందుకునేవారుగా, మంచి సీట్లను పొందుకునేవారిగా, మంచి కాలేజెస్లో వారి సీట్లు వచ్చుటకు సహాయం దయచండి నాయనా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. జాబు చేస్తున్న వారి బిడ్డలు ప్రభా, అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలు నాయన నా తండ్రి నాయన వారి వాహనాల్లో వెళ్ళుచూ వచ్చుండగా మార్గాల్లో ఉండండి ప్రభా. వారి కావలి ఉంచండి, కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు జాబ్ చేసే విషయంలో కూడా అక్కడ పరిస్థితులను కంపెనీస్లో తోడుగా నడిపించండి ప్రభా. నాయన వారికి ఏ ప్రమాదము కాకుండానట్లు నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి నాయన. ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా, వారి ఇంక్రిమెంట్స్ మంచిగా వేయటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఏసయ్యా నాయన వారి యొక్క శాలరీ పెంచుకొనుటకు ఎంతో మంది బిడ్డలు నాయన ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తున్నారయ్యా. నా తండ్రి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. మీరే సహాయం దయచేయండి, వారి పట్ల కార్యాలు జరిగించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
సహాయకుడు నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన యవనస్తులను జ్ఞాపకం చేసుకో. వారి కాలేజీకి వెళ్ళుచుండగా వచ్చిన మార్గాల్లో మీరుండండి ప్రభా. వారి ప్రయాణాల్లో కావలిగా కంచిగా తండ్రిగా మీరు నడిపించండి ప్రభా. ఏ కీడున్నను యేసునామం చేత ఆ కీడు తప్పించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. మంచి స్నేహితులను సిద్ధపరచండి ప్రభా వారికి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చదువుచున్న చదువులో తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించండి, దీర్ఘాయును దయచేయమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు హాస్టల్లో ఉంటున్నారయ్యా. హాస్టల్లో ఉన్న ప్రతి బిడ్డలను కనికరించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు యేసునామం చేత తీర్చబట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వార్డెన్స్కి మంచి మనసునివ్వండి, వారికి శ్రేష్టమైన ఆహారాన్ని ఇచ్చేవారిగా ఉంటకు సహాయం దయచే. మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. మంచి ప్రవర్తన కలిగి జీవించే బిడ్డలుగా బిడ్డలు ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ లోక సంబంధమైన అలవాటులకు, దురవ్యసనాలకు నాయన ఫోనుల్లో చూడకూడని దృశ్యాలు చూడకోకుండా ప్రభా వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం ప్రభా. వ్యర్థమైన వాటికి వారి సమయాన్ని కేటాయించక ప్రభా నీ నామాన్ని స్తుతించి ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవానికి వందనాలు నాయన, స్తోత్రములు. చిన్న బిడ్డలను నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. వారి రాకపోకల భద్రతనివ్వండి నాయన. స్కూల్స్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నాయన వారి చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాం ప్రభా. నాయన ఎన్నో నా తండ్రి రోడ్డు ప్రమాదాల ద్వారా నాయన మేము అనేక వినకూడని నాయన వింటున్నామయ్యా, చూడకుండా దృశ్యాలు చూస్తున్నామయ్యా. అలాగ నాయన ఏ బిడ్డలు నా తండ్రి ఏ ప్రమాదానికి గురి కాకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. నీ దేవదూతల సమూహం నాయన వారి చుట్టూ నీ కావలిగా ఉంచమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. కుడికని ఎడమకాని తట్టుడిల్లిపోకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. టీచర్స్కి మంచి జ్ఞానమునివ్వండి ప్రభా. వారి చదివి చెప్పేవారిగా మంచిగా బిడ్డలను అర్థం చేసుకుని చెప్పే కృపను అనుగ్రహించండి. చాలా మంది టీచర్స్ అయితే వేధిస్తున్నారని బిడ్డలను ప్రభా, రకరకాల వేధింపుల చేత గురి అవుతున్నారని, వారి మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారని నా తండ్రి చెప్పుచున్నారయ్యా. అలాంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. టీచర్స్ అంటే ప్రభా తల్లిదండ్రులతో సమానం. వారికి నాయన కఠినమైన మనసును తీసివేసి ప్రభా మృదువైన మనసును అనుగ్రహించండి. పిల్లల జాలి కలిగి వారికి మంచిగా చదువు చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. వారికి దీర్ఘాయును దయచేయండి. శరీరంలో ఏ బలహీనతలు, దీర్ఘకాల సంబంధి వ్యాధులు వారి దరి చేరకుండానట్లు ప్రభా ప్రతి నిమిషం వారికి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నా. మేమే కాదు కానీ మా బిడ్డల్ని రీతిగా నీ సన్నిధిలో నడిపించుకోవాలి. మా బిడ్డలకు నీ గురించి ఎలా చెప్పాలో, నీ ప్రేమ నీ దయలో మా బిడ్డల్ని పెంచే కృపను అనుగ్రహించండి. మేము ఎక్కడ ఉన్నా నా తండ్రి మా బిడ్డలు ప్రభా మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి అయినా యేసయ్య చూస్తున్నాడనే భయం కలిగిన జిడ్డుల వలె నీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా ఆరాధించే బిడ్డలుగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. కృపాసత్య సంపూర్ణుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. అదే రీతిగా నా తండ్రి వివాహం కావలసిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి యొక్క భాగస్వామ్యుల కోసం నీ సన్నిధిలో మొర్రపెట్టుచు కనిపెట్టుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన నా తండ్రి నాయన వధువరులుగా సిద్ధపరచబట్టకు వారి కుటుంబాలు కట్టుకునే జీవితాన్ని అనుగ్రహించమని కోరుచున్నావు. నువ్వు ఎక్కడ దాచి ఉంచావో ప్రభా సంబంధాలు సెట్ అయ్యి ప్రభా వివాహాలు ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి. వివాహాలు జరిగిన కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ఏకమనసు ఏకాత్మతో ప్రభు నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. కుటుంబ జీవితాన్ని కట్టుకునే వారిగా వారు నాయన ఇరు వర్గాలుగా రెండు ప్రాంతాల మధ్యన నా తండ్రి ఎదిగి నాయన రెండు మనసులుగా ఉన్న బిడ్డలు నాయన ఒక మనసుగా ఏర్పాటు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. ఎన్నో కుటుంబాల్లో నా తండ్రి భార్యాభర్తల మధ్యన సమాధానము లేక నెమ్మది లేక నాయన కుటుంబాలు నా తండ్రి విడిపోవచ్చు, ఎంతో దుఃఖములో నా తండ్రి శోధనను అనుభవిస్తున్న వారు ఉన్నారయ్యా నా తండ్రి. అలాంటి పరిస్థితులు కాకుండా నట్టు వారి జీవితాల్లో ప్రభా నాయన స్థిరమైన నివాసం కలిగి క్రీస్తునే బండ మీద ఉన్నామనే ఆలోచనతో నా తండ్రి ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకునే కుటుంబాల్లో నాయన తగ్గించుకొని నాయన కట్టుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ సన్నిధిలో మొరపెట్టి నాయన నువ్వు వచ్చే ఆశీర్వాదాన్ని నాయన దయాన్ని పొందుకునే కృపలుగా అనుగ్రహించండి ప్రభా. కృపాసత్య సంపూర్ణ జ్ఞాపకం చేసుకో. వృద్ధాప్యంలో ఎంతోమంది బిడ్డలు బలహీనతతో నా తండ్రి మంచంలో ఉన్నవారు ఉన్నారయ్యా. బిడ్డలందరినీ కనికరించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను ప్రభా లేవలేని స్థితిలో వారి వారి పనులు చేసుకోలేని స్థితిలో ఉన్న బిడ్డలను నా తండ్రిని చిత్తమైతే నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి పరిచర్య చేస్తున్న బిడ్డలకు శక్తినివ్వండి ప్రభా, ఆరోగ్యాలను మనం కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వృద్ధాప్యంలో యెషయా చిగురు పెట్టినట్లు వారి చిగురు పెట్టి వారి వారి సన్నిధిలో కనిపెట్టి కలలు దర్శనాలు చూడగల శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. బిడ్డల్ని కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో ఎలా ముందుకు సాగాలో వారికి అనుగ్రహించండి ప్రభా. వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నాయన. కుటుంబ వ్యవస్థలో వారి నా తండ్రి నీకు సమీపంగా బ్రతికే కృపను, వారి కుటుంబాన్ని నీకు దగ్గరగా నడిపించుకునే కృపను అనుగ్రహించండి. ఎంతో మంది తల్లిదండ్రులు ప్రభా నాయన నీ మందిరాలకి నాయన రాలేకపోతున్నారు. తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రాక, బిడ్డలు వస్తే తల్లి తండ్రి రాక నాయన ఎంతో మంది బిడ్డలు ప్రభా సమయాన్ని వృధా చేసేసుకుంటున్నారు నాయన. ఈ లోకంలో దినములు కొద్దివే కానీ నాయన సమయాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుచున్నావు ప్రభా. సమయాన్ని సద్వినియోగం చేసుకొని నీ సన్నిధిలో గడిపే కృపను అనుగ్రహించి నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా నా తండ్రి నాయన ప్రతి కుటుంబం ఉంటకు సహాయం దయచే ప్రతి గుడ్డలు కూడా వారి కుటుంబాల సహితముగా నేను సన్నిధిలోకి వచ్చి ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ జీవము కలిగిన వాక్కుల చేత వారు తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే నువ్వు ఇచ్చిన తలాంతుని వారిని సన్నిధిలో ఉపయోగించుకొని ప్రభా ఏ బిడ్డలకి ఏ తలాంతు చేత నా తండ్రి ఇచ్చి ఉన్నావో పాటలు పాడుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు, వాక్యం చదువుట ఎందు ప్రభా నాయన మ్యూజికల్ వాయించుట ఎందు ప్రభా నా తండ్రి నాయన పరిచర్య చేసే విషయంలో ప్రభా ఏ విషయంలో వారికి నువ్వు ఏ తలాంతు ఇచ్చి ఉన్నావో మాకు తెలియదు కానీ ప్రతి విషయంలో నాయన ఆ తలాంతుని బట్టి వారి యొక్క నా తండ్రి ఆధిక్యతను పొందుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు. అదే రీతిగా గర్భఫలం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానము నా తండ్రి. గర్భఫలము దయచి ప్రతి బిడ్డలకు గర్భఫలమును అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు అయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. తల్లిదండ్రుల పితరులు చేసిన పాపదోషాలు వాడిలో రాకుండానట్లు నాయన ప్రతి ఒక్క దోషమును కొట్టివేయమని కోరుచున్నాం. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని అనుగ్రహించండి ప్రభా. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. డెలివరీ సమయంలో ఏ ఇబ్బందులు లేకుండానట్లు డాక్టర్ల పరమ డాక్టర్ మీరుండి నాయన తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు రాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ జ్ఞాపకం చేసుకుని దైవజనులు జ్ఞాపకం చేసుకుని దైవజనులు అడుగుపెట్టి ప్రతి స్థలమును దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబ అవసరతలు తీర్చిపుటకు సహాయం తెచ్చి సంఘముగా నా తండ్రి మమ్మల్ని ఎంతగానో అభివృద్ధిపరచు, నీ ఆత్మీయతను నడిపిస్తూ నీ కృపలో మమ్మల్ని నడిపిస్తున్న నా తండ్రి ఆత్మీయ తల్లిదండ్రులుగా అనేక ప్రాంతాల్లో నీ సేవా పరిచయం కొనసాగిస్తున్న దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకో. గ్రామ కోడికలని ప్రభ, గృహ కోడికలని, సంపూర్ణ రాత్రి ప్రార్థనలని ప్రభా నా తండ్రి యూత్ మీటింగ్స్ అని, సండే స్కూల్స్ అని అనేక కార్యక్రమాలు చేపట్టుతూ నీ యొక్క నా తండ్రి నాయనా నీ సన్నిధిలో మాకు మెలిగే కృపను ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని నడిపించుండగా వారిని భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాట్లు అన్నీ యేసునామం చేత తీర్చబడటకు సహాయం దయచే నాయన. నా తండ్రి సేవా పరిచయంలో అడ్డుబండలుగా ఆటంకాలు వస్తున్న ప్రతి ఒక్క దోషమును కొట్టివేయండి నాయన. వారి దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచుండగా వచ్చుండగా ప్రయాణాల్లో మీరు కొదువు లేకుండా సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ప్రతి అవసరము తీర్చి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. మా దేశాన్ని ప్రభా, మా రాష్ట్రాన్ని ప్రభా, మా యొక్క జిల్లాలను, మండలాలు, గ్రామాలుగా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా దేశం చుట్టూ నీ కావలి ఉంచండి. ఏ కీడు అపాయాలు జరుగులు లేకుండానట్లు నాయన మీరే సురక్షితంగా ఉంచమని కోరుచున్న ఈ రాత్రికాల సమయంలో మేము పడకలో వెళ్ళినప్పుడు మా పడకల చుట్టూ కంచి వేయండి. నీ దేవదూతల సమూహాన్ని మా చుట్టూ ఉంచమని కోరుచున్నాం. శ్రేష్టమైన నిద్రను కలుగజేసి ప్రభా వేకుజామున లేసిన కృపను మాకు అనుగ్రహించి నీ పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు నేర్పించమని ప్రభా నాయన మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును, మా కుటుంబమునకు, మా బంధువులకు, మా రక్త సంబంధికులకు, మా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్క బిడ్డలకు నాయన మీరే తోడుగా తండ్రిగా నాయన సంరక్షకుడుగా ఉండి వేకుజామున లేసిన స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధనామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం కలుగునుగాక. ప్రభు ఏసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.